Palnadu జిల్లా గురజాల నియోజకవర్గం పిడుగురాళ్లలో doctor Y S R medical college phase one తో పాటు పిడుగురాళ్ల బైపాస్ రోడ్డును వంగవీటి మోహన్ రంగా, డాక్టర్ బాబు జగజ్జీవన్ రావు, చాకలి ఐలమ్మ విగ్రహాలను నూతనంగా ప్రారంభించిన గురజాల శాసనసభ్యులు కాసు మహేష్ రెడ్డి, నరసరావుపేట పార్లమెంటరీ సమన్వయకర్త అనిల్ కుమార్ యాదవ్, అయోధ్య రామిరెడ్డి తదితరులు. అనంతరం కాసు మహేష్ రెడ్డి మాట్లాడుతూ ఆరు వందల పడకల సామర్థ్యం కలిగి యాభై ఐదు ఎకరాల్లో నిర్మించిన మెడికల్ కాలేజ్ ప్రారంభించిన రెండు నెలల్లోనే పూర్తి సామర్థ్యంతో అందుబాటులోకి వైద్య సేవలు, ఐదు వందల మంది సామర్థ్యంలో మెడికల్ కాలేజ్ మరియు రెండు వందల మంది సామర్థ్యంతో నర్సింగ్ కాలేజ్ అందుబాటులోకి వస్తుంది అన్న కాసు. పిడుగురాళ్ల పట్టిన శనిని వైసీపీ నాయకులే వదిలించారు అన్న కాసు. మార్చి పదమూడు నుంచి పూర్తి స్థాయిలో హైవే రవాణా కోసం సిద్ధంగా ఉంటుందన్న కాసు మహేష్ రెడ్డి. కాసు చొరవతో ల్యాండ్ సమస్యలు మరియు రైల్వే అధికారుల నుండి అనుమతులు త్వరగా వచ్చాయని అయోధ్య రామిరెడ్డి అన్నారు. హైవే అధికారులను నయానో భయానో త్వరితగతిన పూర్తి చేసేలా చూసిన ఘనత కాసు మహేష్ రెడ్డిదని అయోధ్య రామిరెడ్డి తెలిపారు.
గుండె నొప్పి వరకు క్యాన్సర్ వంటి చికిత్సలన్నీ కూడా ఇంకా ఏ పల్నాడు బిడ్డ నర్సరావుపేట, గుంటూరు, విజయవాడ పోకుండా ఇక్కడే చికిత్స అందేటట్టు చేస్తాం. రాజకీయాలు మాట్లాడడానికి ఇక్కడ ఉన్న ప్రతి పల్నాడు బిడ్డ పిన్నెల్లికి పదండి. రేపు జరగబోయే పల్నాడు యుద్ధం తేల్చుకోవాల్సిందే అక్కడి నుంచే. అక్కడికి పోతే పెద్దలు యేసురత్నం గారు, కృష్ణారెడ్డి గారు, ఇప్పుడు అనిల్ యాదవ్ గారు మాట్లాడిన తర్వాత అందరూ పిన్నెల్లిలో మాట్లాడతారని తెలియజేసుకుంటున్నారు.
జోహార్ వంగవీటి మోహన్ రంగా.